గతంలో జరిగే క్లాస్ ఏదైతే ఉందో ఈ ఛందోదర్పణలో దానికి చెందినటువంటి కొన్ని ప్రశ్నలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ ప్రశ్నలకు జవాబులు కామెంట్ రూపంలో పెట్టండి. ఈ ప్రశ్నలకు జవాబులు వీడియో చివరిలో ఇస్తాను. ఈలోగా మీకు తెలిస్తే జవాబులు మాత్రం కామెంట్లో మాత్రం తెలియపరచండి మిత్రులారా. ఇప్పుడు ప్రశ్నలు చూస్తే గతంలో జరిగిన క్లాసులో యతికి సంబంధించినటువంటిది ముఖార విరతి అనగా ఏ అక్షరాలతో యతి వేయబడి ఉంటుంది? ముఖార విరతి అంటారు దాన్ని, ముఖార విరతి అంటారు. ఆ ముఖార విరతి అనగా ఏ అక్షరాలతో, ఏ ఏ అక్షరాలతో యతి వేయడం జరుగుతుంది ఆ ముఖార విరతిలో? రెండవ ప్రశ్న, పోలికబడి మిత్ర అక్షరాలు ఏవి? పోలికబడి ఏదైతే ఉందో ఈ పోలికబడిలో ఏ ఏ అక్షరాలకు యతి వేస్తారు పోలికబడికి? మూడవ ప్రశ్న, వర్గజ యతులలో అనునాసికాక్షరాలు ఉంటాయా ఉండవా? అయితే ఉంటాయంటే ఉంటాయని పెట్టండి, ఉండవంటే ఉండవని పెట్టండి. ఈ ప్రశ్నలకు దయచేసి కామెంట్ రూపంలో పెట్టండి. ఈ ప్రశ్నలకు జవాబులు ఈ వీడియో చివరిలో ఉంటాయండి. ఈ వీడియోలో ఈ క్లాస్ ఆలకించిన తర్వాత చివరిలో ఉంటాయి. దయచేసి ప్రయత్నం చేయండి. మీకు జవాబు తెలిస్తే కనుక కామెంట్ రూపంలో మాత్రం తప్పకుండా పెట్టండి. తెలియకపోతే వీడియో చివరి వరకు నీట్గా ఒకసారి ఆలకించండి, చాలా ముఖ్యమైన అంశాలు ఉంటాయి. మిత్రులు నమస్తే అండి, welcome to YouTube Badi. గతంలో మనం వర్గయతుల గురించి చెప్పుకున్నాం, దానికన్నా ముందు సరస్యతుల గురించి, స్వరయతుల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు యతి పంచక భేదాల్లో మూడవది నడుస్తుంది. యతి పంచకము 5 భేదాలు ఉన్నాయి కదా, అందులో 2 భేదాలు అయిపోయి ఇప్పుడు మూడవ భేదం. మూడవ భేదం సరస్యతి. స్కిప్ చేయకండి, క్లారిటీగా ఒకసారి ఆలకించండి మిత్రుల, క్లారిటీగా నీట్గా ఆలకించండి. ఇక్కడ యతి పంచక భేదాల్లో మూడవది ఏదంటే సరస్యతి. ఈ సరస్యతి అంటే ఏమిటి, సరస్వతి ఎలా వస్తుంది? ఇది చాలా తక్కువగా ఉంటుంది, అర్థవంతంగా ఉంటుంది. తెలియకపోతే ఎక్కువ బిట్లు వస్తాయి, సరస్వతి నుంచి ఎక్కువ బిట్లు మనకు వచ్చాయి గత పరీక్షల్లో, అవన్నీ కూడా తర్వాత చెప్పుకుంటాం. ఇప్పుడు సరస్వతికి చెందినటువంటి ఉదాహరణలు అప్పకవి మన ఛందోదర్పణ కథ చెప్పినటువంటి సరస్వతి నిర్వచనము ఉదాహరణ చెప్పిన తర్వాత మిగతా అదనపు ఉదాహరణలు కూడా మన క్లారిటీగా అర్థమవడం కోసము, ఇంకొకసారి కన్ఫ్యూజ్ పడకుండా ఉండడం కోసం మొత్తం చెబుతాను. మొత్తం వీడియో చూడండి. వీడియో చూస్తూ మాత్రము లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ మాత్రం మర్చిపోకండి. సరసయతి గుర్తుంచుకోండి, సరస. ఇవి సాధారణంగా సరసయతులు ఎన్ని అంటే 3 అని చెబుతారండి. సరసయతులు ఎన్ని? 3. సరసయతులు 3 రకాలు, కానీ ఈ మూడింటిని ఒకే రకంగా తీసుకొని సరసయతి అని వేస్తారు. కానీ సరసయతులు ప్రధానంగా ఎన్ని రకాలు అంటే 3 రకాలు మనం గుర్తుంచుకోవాలి. ఎన్ని రకాలుగా గ్రహించాలంటే ఛందోదర్పణలో ఒకే రకంగా కనబడుతుంది.